పప్పా, అయితే లైఫ్‌లో compromise అవ్వాలా? adjustment చేసుకోవాలా? ఇంకా అండర్‌స్టాండ్ చేసుకోవాలా?
అండర్స్టాండ్ చేసుకోవాలి. సందర్భాన్ని బట్టి మూడు, కానీ అతి తక్కువ చేసుకోవాల్సింది compromise.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు సందర్భానుసారం చేసుకోవాల్సింది adjustment, జీవితకాలం చేసుకోవాల్సింది understanding.
హ్మ్. Okay.
అట్లా. సో జీవితంలో ఎక్కువ శాతం నిండాల్సింది understanding తోటి.
హ్మ్.
adjustment అన్నది సందర్భానికి సందర్భం అనమాట. రైల్లో పోతుంటే అప్పుడు adjustment ఉపయోగపడుతుంది.
ఓకే.
ఒక ఇంటికి వెళితే బట్టలు కొంచెం దుప్పటి చిన్నగా ఉందండి కాస్త, పర్లేదు I can adjustment.
adjust చేస్తావా? Okay. Okay.
అబ్బా మీరు పెరుగేసుకుంటారని తెలిసింది కానీ పెరుగు లేదండి, I can come on I understand, adjust చేసుకుంటా.
It's okay. అచ్చా! ఇప్పుడు అర్థమైంది. ఓకే. ఓకే.
adjustment అనేది అప్పటికప్పుడు నిన్ను నువ్వు ఫ్లెక్సిబుల్గా మార్చుకునే ప్రక్రియ.
హ్మ్.
అంటే తాత్కాలిక సర్దుబాటు అనమాట. నీ తల కొంపలేం మునిగిపోవు, రేపు ఇంటికి పోతే మంచిగా దుప్పటి కప్పుకొని పండుకుంటాను తెలుసు కాబట్టి adjustment.
హ్మ్. Okay.
Compromise అంటే ఏంది? ఇంకా దాంతోనే బతకడం,
ఓకే.
వేరే దిక్కు లేక.
<chuckles> ఆ!
సో compromise ఇంగ్లీష్లో ఏమన్నారు? రాజీ అన్నారు.
ఆ!
adjustment సర్దుబాటు అన్నారు.
హ్మ్.
understanding అవగాహన లేకపోతే అర్థం చేసుకోవడం.
మళ్ళొకసారి చెప్పు.
compromise అంటే రాజీ, రాజీ పడ్డం.
compromise compromise అవ్వాలంటే అదేంటి only just temporarily compromise?
Compromise temporary ఎప్పటికి కాదు.
ఏది compromise ఎగ్జాంపుల్ ఏం చెప్పినావు పాప?
ఇప్పుడు భర్త తాగి ఇంటికి వస్తున్నాడు, Compromise అయింది భార్య, ఆ వాసన పడదని తెలిసిన అతని ప్రవర్తన రాజీ పడ్డం.
compromise. ఓకే. రాజీ పడడం. ఆ! అంటే భర్తతో రాజీ పడడం. ఓకే.
అంటే నీకు అసలు అక్కడ ఉండటం కానీ అతను కానీ ఇష్టం లేదు, కానీ నీకు వేరే వసతి లేదు, అందుకని రాజీ పడ్డం.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
రాజీ పడ్డం అనేది నరకం.
ఆ!
నీ జీవితంలో మెల్లగా లైఫ్ ఆవిరైపోతూ ఉంటుంది, నీ జీవితంలో ఉత్సాహం ఆవిరైపోతూ ఉంటుంది.
హ్మ్.
ఏ విషయం వల్ల లేదా ఏ వ్యక్తి వల్ల రాజీ పడ్డావో ఆ వ్యక్తిని తలుచుకుంటే నీకు కంపరం వస్తుంది.
హ్మ్.
తర్వాత నీ మీద నీకు జాలి కలుగుతుంది, నీ మీద నీకు అసహ్యం వేస్తుంది, నీకంటే బాగుందో అని చూస్తే ద్వేషం వస్తుంది, నా బతుకు ఇట్లయిపోయి, ఇవన్నిటికీ జన్మదాత అన్నట్టు రాజీ పడ్డం అనేది.
హ్మ్. ఓహ్!
adjustment అనేది వెరీ బ్యూటిఫుల్.
రాజీ పడడం అవన్నిటికి జన్మదాతనా?
రాజీ పడకూడదు ఎప్పుడు లైఫ్లో. రాజీ పడ్డం అంటే జీవితం సంకనాగిపోయిందని. ఇది కుటుంబ విషయాల్లో. అదే బిజినెస్లో రాజీ పడ్డం అనేది ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్. ఓకే.
compromise అంటే ఒక ఇద్దరు ఉన్నాం, మిడిల్ గ్రౌండ్ సంపాదించుకోవడం compromise.
హ్మ్.
బిజినెస్లో ప్రాబ్లం లే, కానీ జీవితంలో compromise is not good.
హ్మ్. ఆ! ఓకే.
Compromise అంటే బిజినెస్ పరంగా ఏంది, నేను 1 కోటి రూపాయలు పెడతా, నేను ఒక 80 లక్షలు పెడతా,
హ్మ్. హ్మ్.
80 లక్షలు పెట్టినందుకు నీకు ఇవి రావు, ఓకేనా? ఇది పర్సనల్ ఏమి కాదు, వ్యాపార పరంగా.
ఓకే.
ఓకే, మీ లైఫ్ అంతా అంతేనండి, మీకు ఇంతే వస్తుంది లైఫ్ అంతా.
హ్మ్.
మీకు ఓన్లీ 20% షేరే వస్తుంది.
హ్మ్.
నేను ఎక్కువ పెడతాను, నాకు 60% వస్తుంది, ఇంకొకతను 20 వస్తుంది. మీరేం ఫీల్ అవ్వరుగా?
హ్మ్.
ఏ పర్వాలేదండి, నో ప్రాబ్లం, నేను compromise అవుతాను, నో ప్రాబ్లం. compromise అనేది ఎట్లా? పోలీస్ కేసు అయింది, సో పోలీస్ స్టేషన్ పోవడం ఇష్టం లేదు.
హ్మ్.
అడ్వకేట్ దగ్గరికి కలిసి, అరే 2 లక్షలు ఇచ్చి compromise కావయా, రాజీ పడరాదు, ఎందుకు అనవసరంగా కోర్టు చుట్టూ తిరుగుతావు, 2 లక్షలు పోతుందని తెలిసినా కూడా అక్కడ డబ్బులు ఇచ్చి నువ్వు compromise అవుతావు, ఉపయోగపడుతుంది సమాజంలో, వ్యాపారంలో, వ్యవహారికంగా compromise ఉపయోగపడుతుంది.
హ్మ్.
కానీ జీవితంలో compromise ఉండవు.
అంటే వాళ్ళతోని లైఫ్ టైమ్ కనెక్షన్ లేదు కాబట్టి రాజీ పడడం అక్కడ ఓకే.
ఒకవేళ లైఫ్ టైం కనెక్షన్ ఉన్నా అది వ్యాపారాత్మకంగానే ఉంటుంది, అది Nothing personal.
ఆ! ఓకే. హ్మ్.
కానీ పర్సనల్ విషయంలో రాజీ పడ్డవాడు ఆనందాన్ని కోల్పోతాడు.
ఓకే. అంటే పర్సనల్ లైఫ్‌కి రాజీ పడడానికి అసలు కనెక్షన్ లేదిక.
ఉంది అసలు.
ఎక్కడైతే రాజీ పడడం ఉందో ఓకే.
పర్సనల్ లైఫ్లో అడ్జస్ట్ అవ్వచ్చు, అది కూడా అడ్జస్ట్ మాటిమాటికి అవుతున్నట్టు రాజీ పడ్డట్టే.
ఓకే. అయ్యో! హ్మ్.
అడ్జస్ట్ అనేది రేర్గా జరగాలి.
ఆ!
ఊరికూరికి అడ్జస్ట్ చేసుకున్నారు అనుకో, వాడిని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నట్టు లెక్క, ఆ అడ్జస్ట్ అవుతున్న వాడికి బుద్ధి లేనట్టు లెక్క.
ఓకే.
అందుకే సో ఇంట్లో అడ్జస్ట్ అవ్వడం ఏముంటుంది?
పాపం. అవును.
ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు, రైల్లోనో లేకపోతే కుర్చీలో కూర్చున్నప్పుడు,
అంటే అడ్జస్ట్ అవ్వడం ఏంటి కొత్త వ్యక్తుల మధ్య బయట.
ఎక్కడైనా నీకు సందర్భం, నీకు పని నడవాలబ్బా,
ఆ! ఓకే.
టెంపరీ సర్దుబాటు, adjustment.
ఓకే. మరి ఇంట్లో?
ఇంట్లో అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం లే.
ఓహ్!
ఇల్లు కట్టుకున్నదే అడ్జస్ట్ అవ్వకూడదని, ఇల్లు కట్టుకున్నదే compromise అవ్వకూడదు.
ఓకే.
నీ బెడ్ నీకుంది, నీ యొక్క కబోర్డు నీకుంది, నీ సబ్బు నీకుంది, నీ టవాల్ నీకుంది, నీ కంచె, మళ్ళీ అడ్జస్ట్ ఎక్కడిది?
ఓకే. <chuckles> అవును.
ఇల్లు ఉన్నదే నీ లైఫ్ నువ్వు అద్భుతంగా జీవించడానికి.
హ్మ్. మన కంఫర్ట్ కోసం.
కానీ మనిషి ఏం చేస్తున్నాడు? పక్క వాళ్ళ మీద దాడి చేస్తూ అట్లా ఒకరినొకరు compromise చేసుకుంటున్నారు, ఒకరికొకరు ఆంక్షలు విధించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
నువ్వు అటు ఇటు చేస్తే చచ్చిపోతాను బెదిరించి compromise వైపు వెళ్తుంది.
హ్మ్.
సో మెల్లగా adjustment కాస్త చెడిపోయి compromise అయిపోయి గలీజ్ అయిపోయి మానవ సమాజం ఇంట్లో ఉన్న నలుగురు చూడడానికి నలుగురు బాగుంటారు, పక్కింటి వాళ్ళు చూసినప్పుడు నవ్వుతారు, కానీ వాళ్ళ మధ్యన ఏ ఒక హెల్దీ మైండ్ ఉండదు, ఒకరి పట్ల ఒకరికి సదభిప్రాయం ఉండదు, ఒకరు చేసే పనిని ఒకరు అప్రిషియేట్ చేయరు, ఒకరు ఎదుగుదల కోసం ఒకరు పని చేయరు, ఒకరు మంచి ఒకరు కోరుకోరు, జీవోత్సవంలాగా బతుకుతూ ఉంటారు అనమాట.
అయ్యో! హ్మ్. ఆ!
That is very bad.
నిజంగా అట్లా బతుకుతారా?
50% of the families are like that.
అమ్మో! నరకం అట్లయితే పాపం.
తెలియదు వాళ్ళకి అట్లా ఉన్నట్టు కూడా.
ఆ!
ఇల్లు అంటే కామన్ ఎట్లా ఉంటుంది అనుకుంటారు వాళ్ళు.
బాప్రే!
ఇల్లన్నా గొడవ పడతారు, కామన్ అనుకుంటారు. గొడవ పడకూడదు. ఒక నిమిషంలో ఎలా చేస్తే సామరస్యం ఉంటుందో అందరు
అంటే గొడవలు కావడం కామన్. కొంచెం దూరం ఉండడం కామన్ గానీ ఇట్లా ద్వేషం గూడా ఆ!
not common. అసలు గొడవలు పడడం కూడా కామన్ కాదు.
ఓహో!
నువ్వు కామన్ అనుకుంటే నువ్వు గొడవ పడ్డానికి డోర్ ఓపెన్ చేసినావు.
ఆ! అమ్మో!
అటు కాకుండా ఒక పేపర్ మీద రాసి, లేదా మౌనం అయిపో, లేదా ఒకరోజు నేను తిన్నండి మీతో అంటే చాలా డిప్లొమాటిక్గా డీల్ చేయొచ్చు విషయాన్ని సెన్సిటివ్గా.
ఓకే. ఓకే.
కానీ మనం బోల్డ్గా
ఇప్పుడు నువ్వు సెన్సిటివ్‌గా డీల్ చేస్తున్నావు. ఎదుటోళ్ళు చేయకపోతే?
అదే అక్కడే వచ్చింది ప్రాబ్లం. అందుకే కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఒక్క తాటి మీద ఉండాలి.
ఆ! హ్మ్.
అదర్వైజ్ రైల్వే కంపార్ట్మెంట్లో ప్రయాణికులు లేరా?
అవును.
కుటుంబ సభ్యులు అంటేనే అందరికీ ఇంటికి రాగానే అందరు కుటుంబం కోసం ఉండాలి తప్ప పర్సనల్ థింగ్స్ చూసుకోవద్దు.
మనమంతా ఒక్కటి అన్నట్టు నిలబడగలగాలి ఒక్క మాటగా.
హ్మ్.
ఎవరన్నా పెద్ద మనిషి ఒక మాట చెప్పాడు అనుకో, దీంట్లో చిన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది.
అంటే మన ఇండియన్ ఫ్యామిలీస్ అంటే అలానే ఉంటాయి కదా! పెద్దగా ఫాదర్ అతను చెప్పినట్టు కదా!
ఇంకా అదే చెప్తా, అది బేల వేరు. అటు కాకుండా ఆర్థిక విషయాలు తండ్రి చెప్పిన మాట వినాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
తర్వాత కుటుంబ రిలేషన్షిప్, పెళ్ళిళ్ళు, చీరలు ఇట్లాంటివి తల్లి చెప్పిన వినాలి.
ఓకే.
సినిమాకి వెళ్ళేది కొడుకు చెప్తే వినాలి.
ఆ! <chuckles> ఆ!
అంటే కదా అర్థమైంది కదా. తర్వాత ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎట్లా చూసుకోవాలో కూతురు చూసుకుంటుంది. ఇట్లా విభజన చేసుకుని ఒకరి దాంట్లో ఒకరు వేలు పెట్టకూడదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇలా చిన్న చిన్న విషయాలు పాటిస్తే ఇల్లు చాలా అద్భుతంగా ఉంటుంది అసలు. ఇప్పుడు లాస్ట్ పాయింట్కి వద్దాం, అర్థం చేసుకోవడం.
హ్మ్.
అర్థం చేసుకోవడం అనేది understanding.
అండర్‌స్టాండింగా?
సో understanding అనేది ఒక అన్వేషణ.
హ్మ్.
adjustment అనేది ఎవడైనా చేసుకుంటాడు, కుక్క కూడా చేసుకుంటాడు.
ఆ!
రాజీ పడడం ఓన్లీ మనిషి ఒక్కడే రాజీ పడతాడు. ప్రకృతిలో రాజీ పడడం లేదు.
ఓకే.
ప్రకృతిలో దొబ్బేస్తాయి అంత, అక్కడ ఉండవు అవి.
ఆ! <chuckles> అవును.
జంతువు యాక్సెప్ట్ చేయదు, అడ్జస్ట్ అవుతుంది జంతువు, అన్నీ అడ్జస్ట్ అవుతాయి. ఉదాహరణకి ఒక చెట్టు పెరుగుతుంది ఇట్లా, ఒక గోడ వచ్చింది, అర్థం చేసుకుని అడ్జస్ట్ అయ్యి ఇటు సైడ్ వెళ్ళిపోతుంది అంతే తప్ప ఇంకా రాజీ పడ్డం అంటే నేను ఎదగనులే నీకోసం అని అక్కడే ఉంటుంది అన్నట్టు.
ఆ! ఆ! అవును. <chuckles> అదేం చేయలేదు గదా! <laughs>
రాజీ పడ్డం అంటే నేను నీకోసం ఎన్నో సాక్రిఫైసులు చేశాను, ఇట్లాంటి బక్వాసులన్నీ నేనున్నా నేను ఎప్పుడు రాజీ పడను, అవసరమైతే నేను సిద్ధంగా ఉన్నా అందరిని వదిలేసి వెళ్ళిపోవడానికి, అడుక్కు తింటా కానీ రాజీ పడను. అడ్జస్ట్ చాలాసార్లు చేసుకుంటారు.
రాజీ ఎవరు పడతారు?
అజ్ఞాని పడతాడు, ఒక అభాగ్యులు పడతారు.
<chuckles>
అంటే
రాజీ అంటే ఫ్యామిలీలో రాజీ పడడం.
అన్ని చోట్ల రాజీ పడతారు. అంటే నీవు అందుకే ఎవరి మీద ఆధారపడడం మానేయాలి.
హ్మ్. అంటే రాజీ పడే సిట్యుయేషన్ ఎప్పుడొస్తది మనిషికి?
అన్ని విషయాలు నీవు డిపెండెంట్ అయినప్పుడు డిపెండెన్సీలో రాజీ పడ్డం ఉంది. నీ దగ్గర డబ్బు లేదు, నీ దగ్గర టాలెంట్ లేదు, నీ దగ్గర ఏమీ లేదు.
ఆ!
ఏమీ లేని కారణంగా నువ్వు డిపెండ్ అయినప్పుడు నువ్వు ఖచ్చితంగా రాజీ పడాల్సి వస్తుంది.
ఓకే. అవన్నీ ఉన్నాయి. ఎమోషన్ గూడా ఉంది. అప్పుడెలా? అప్పుడు గూడా రాజీ పడతారా?
అప్పుడు రాజీ పడరు, అందుకే డైవర్స్ తీసుకుంటారు.
ఎమోషన్ ఉంది పప్ప అక్కడ వాళ్ళ పట్ల.
ఏదున్నా సరే రాజీ పడడం కాకుండా ఒక అండర్స్టాండింగ్కి వస్తారు.
ఆ!
ఇది వ్యక్తి వ్యక్తికి మారుతుంది, మనం బ్రాడర్ వేలో మాట్లాడుకుంటున్నాం.
ఓకే. ఓకే.
మూడోది అత్యంత ముఖ్యమైనది అండర్స్టాండింగ్ అనేది ఒక స్పిరిచువల్ సెన్స్లోనే మాట్లాడుకోవాలి. అండర్స్టాండింగ్ అనేది చాలా డీప్ అబ్జర్వేషన్ వల్లనే వస్తుంది. అసలు మనిషి ఏంది, మనస్సు ఏంది, మనిషి ప్రవర్తన ఏంది, మనిషి ఏం కోరుకుంటుండు, తన మనసు ఏం కోరుకుంటుంది, ఇట్లాంటి విషయాల పట్ల తన దృష్టి సారించినప్పుడు గౌరవంగా ఓపికగా అప్పుడు అండర్స్టాండింగ్ అనేది ఒక అర్ధరాత్రి అయిపోయిన తర్వాత తెలతెలవారుతుండగా సూర్యుడు ఉదయించినట్టు తనలో అండర్స్టాండింగ్ మేల్కొంటుంది.
హ్మ్.
అండర్స్టాండింగ్ మేల్కొందంటే నౌ ఇప్పుడు నీ దీపం నీ చేతిలో ఉందని
అండర్‌స్టాండింగ్ తెలుగులో చెప్పు.
అవగాహన.
ఆ! అచ్చా!
జీవితాన్ని అర్థం చేసుకుంటున్నావు అంటే అర్థమైంది, జీవితాన్ని నీ చేతిలోకి తీసుకున్నావు, డిపెండెన్సీ is gone.
పోయింది డిపెండెన్సీ.
హ్మ్.
నువ్వు చేయడానికి సంసిద్ధంగా ఉన్నావు ఆల్వేస్. ఒక రకమైన రైటియస్నెస్ ఉంటుంది, ఒక రకమైన ఆథెంటిసిటీ ఉంటుంది, ఒక రకమైన స్పష్టత ఉంటుంది మాటల్లో.
అంటే ఆ adjustment అనేది ఏవైతే సిట్యుయేషన్స్ అవి దాటిపోయినాయో ఆ విషయంలోనే వస్తదా వాళ్ళకి?
ఏది అన్ని విషయాల్లో అండర్స్టాండ్.
ఇప్పుడు adjustment అయ్యే ఏదైతే క్వాలిటీ ఉంది.
adjustment అయిపోయింది ఆల్రెడీ, మనం మాట్లాడేసిన understanding గురించి మాట్లాడుతాం.
మనం ఏం మాట్లాడుతున్నాం? సారీ, understanding. Understanding అయ్యేది ఏదైతే క్వాలిటీ ఉందో, ఇప్పుడు కొన్ని విషయాలలో నేను అండర్స్టాండ్ చేసుకున్నా. అంటే మళ్ళీ అవే విషయం పట్ల చేసుకోగలనా? ఏ విషయాన్నైనా అండర్స్టాండ్ చేసుకోగలనా?
అన్ని నీకు ఏ ఏ విషయాలతో సంబంధం ఉందో అన్నిటిని అర్థం చేసుకోవాలి. అందుకే టైం పడుతుంది.
అంటే అన్ని సిట్యుయేషన్స్‌ని అండర్స్టాండ్ చేసుకోవడానికి
నువ్వు ఫేస్ చేసేది ఓన్ సిచ్యువేషన్స్ ఏమి ఉండవు, కొన్నే ఉంటాయి.
ఆహ్,
నువ్వు సరిగ్గా చూస్తే
అంటే హ్యూమన్, నేను కాదు. హ్యూమన్.
హ్యూమన్, నీవైనా హ్యూమన్, నువ్వెందుకు తీసుకో.
ఓకే.
ఇప్పుడు నేను నా గురించి చెప్పుకుంటున్నా, ఐడెంటిటీ.
ఓకే. తీసుకుంటా. నేను నా గురించి తీసుకుంటా.
ఓకే రైట్,
ఇప్పుడు చిన్న విషయాన్ని అండర్‌స్టాండింగా? ఆ! చిన్న విషయాన్ని అండర్‌స్టాండింగ్ చేసుకోవడం ఉంటది. పెద్ద విషయాన్ని కూడా అండర్‌స్టాండ్ చేసుకోవడం ఉంటది.
ఏదైనా రెండింటికి నువ్వు దృష్టి సారించాలి అంతే.
రెండిటికి సేమ్ కావాలా?
ఒకదానికి టైం ఎక్కువ పట్టొచ్చు, ఒకదానికి టైం తక్కువ పట్టొచ్చు. సో ఓవరాల్గా నీకు ఒక క్లారిటీ ఉదయిస్తుంది నీ మనస్సులో. Yes, I have understood what is relationship, I have understood money అంటే ఏమిటి, I have understood సమాజం అంటే ఏంది, నాకు అర్థమైంది సనాతన ధర్మం అంటే ఏంది, నాకు అర్థమైందండి పాలిటిక్స్ అంటే, నాకు అర్థమైందండి వ్యవసాయం అంటే ఏంది. నువ్వు ఏ ఏ విషయాలతో సంబంధం కలిగి ఉన్నావో నాకు డ్రైవింగ్ అర్థమైంది, నాకు తెలుసండి, I know.
హ్మ్. Okay.
అంటే ప్రతిదీ నువ్వు క్లారిటీలోకి వస్తున్నావు. క్లారిటీ వస్తుంటే నువ్వు ఇంతసేపు నీళ్ళల్లో మునిగి ఉన్నావు, మెల్లమెల్లగా పైకి వస్తున్నావు అనమాట, మెల్లగా ఆకాశం వైపు వెళ్తున్నావు అనమాట. compromise అంటే అదా పాతాళంలోకి పోతున్నావు, adjustment అంటే తేలుతున్నావు, మునుగు తేలుతున్నావు, మునుగుతున్నావు.
ఆ!
అట్లా adjustment అనేది వ్యవహారికం. నువ్వు ఇక్కడ బయటకు వెళ్తే adjustment మెంటాలిటీ ఉండాలి.
ఆ! ఓకే.
ఏ సరే సరే పర్వాలేదు పర్వాలేదు ముందుకు వెళ్ళిపోవాలి. ఏ ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్యాన్ లేదు, ఏ పర్లేదు కూడా పడుకో, గుడ్ నైట్ అని చెప్పారు. అబ్బా ఫ్యాన్ లేదు, అబ్బా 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 అనుకోకూడదు.
అడ్జస్ట్ అవ్వాలి. <chuckles> ఓకే. ఓకే.
అట్లా స్టూపిడ్ అన్నట్టు అది.
హ్మ్.
అంటే నువ్వు అనువుగాని చోట అధికుల మందర అది అంటారు కదా, నీ సందర్భంలో లేదు ఆ ఫ్యాన్ లేకపోతే ఏమైందండి, హాయి ఇట్లా ఏదైనా బుక్ ఇవ్వండి సార్ పెట్టేసుకుందాం
ఆ! అవును.
సామెతలు అందుకే వచ్చాయి. సామెత కరెక్ట్గా వచ్చింది.
అట్లా adjustment.
ఓకే.
అరే ఈరోజు ఎన్నో సందర్భాల్లో బయట అడ్జస్ట్ అర్థం చేసుకోవడం అంతే. adjustment అంటే తాత్కాలికంగా అర్థం చేసుకోవడం.
హ్మ్.
అర్థం చేసుకోవడం అంటే జీవితకాలం అడ్జస్ట్ అవ్వకుండా ఉండడానికి, compromise అవ్వకుండా ఉండడానికి ఒక మానసిక స్థితిని, ఒక మానసికమైన క్షేత్రాన్ని డెవలప్ చేసుకోవడం. It takes time.
హ్మ్.
చిన్న చిన్న విషయాన్ని అర్థం చేసుకోవడానికి సంవత్సరాలు ఇచ్చారు యోగులు. వాళ్ళు ఆవేశపడలే. కొన్ని చోట్ల ఇది నేను అర్థం చేసుకోలేకపోయినా నాకు వద్దని చెప్పారు అంతే. అది కూడా అర్థం చేసుకోవడమే.
ఆ!
You are simply declaring no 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 అని చెప్పారు, ఎస్ అని చెప్పారు, అంతే తప్ప డైలమాలు లేవు.
ఓకే.
సో జీవితం ఎవడిది అంటే అర్థం చేసుకున్నవాడిది.
అంటే జీవితం అంటే నాకు చాలా టాపిక్స్ వస్తాయి.
అది ఇవన్నీ కానీ అర్థం చేసుకోవడం వల్ల వాడు బాగున్నాడు.
ఓకే.
వాడికి ఎక్కడ ఇప్పుడు ఉదయం నుంచి రాత్రి వరకు, రాత్రి నుంచి ఉదయం నిద్ర లేచే వరకు, ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ ఇయర్ నుంచి నువ్వు మరణించే వరకు సంఘర్షణ తక్కువ ఉంటే నీకు జీవితం అర్థమైనట్టు. మనుషులతో కానీ నువ్వు ఎదుర్కొంటున్న సందర్భాలతో కానీ నీకు సంఘర్షణ తగ్గుతూ వస్తుంది.
హ్మ్.
నీకు అర్థం చేసుకునే శక్తి పెరుగుతున్న కొద్దీ సంఘర్షణ తగ్గుతూ వస్తుంది.
క్రాస్ చెక్ అది.
నీకు కారు అర్థమవుతున్న
అంటే సంఘర్షణ అనేది అంటే ప్రాక్టికల్‌గానా మనసుతో కూడా సంఘర్షణ ఉంటదా?
మనస్సు అన్ని రకాలుగా.
ఇప్పుడు చూడు పప్ప, బయట సంఘర్షణ జరుగుతుంది. అది నా థాట్‌లో లేకపోతే నాకు ఆ సంఘర్షణ ఫీలింగ్ ఉండదు కదా!
నేను దాని గురించి అసలు మాట్లాడుతూనే లేను.
అహా! ఓకే.
అసలు ఆ సబ్జెక్ట్ అది కాదు, నేను చెప్పేది నీ మనస్సు గురించే.
ఓకే. ఏది? ఓకే. నా మనసు గురించి.
ఎగ్జాంపుల్ కూడా ఇస్తూనే లోపు అయిపోయింది. నువ్వు కారు నేర్చుకుంటున్న కొద్దీ కారు స్మూత్ డ్రైవ్ చేయడం వస్తున్నట్టు కాదు, అంటే సంఘర్షణ తగ్గుతుంది
ఆ! చెప్పు. ఆ! అవునవును. సంఘర్షణ అని దేన్ని అంటున్నావు? ఏదైతే ఆ!
మనసులోనే.
ఓకే. ఓకే.
అంటే రెండు ఆలోచనల మధ్య రాపిడి జరుగుతూ ఉంటుంది.
ఆ! వస్తలేదు నేర్చుకోవాలి, వస్తలేదు నేర్చుకోవాలి.
వస్తుంది, భయం ఎంటర్ అవుతుంది, ఏమో వస్తుంది, అందరూ ఏమో బాగా కింద పడ్డా పక్కింటి వాడు చూసి ఏమనుకుంటాడు, ఇదంతా సంఘర్షణ.
ఓకే. ఆ! హ్మ్. ఓకే. ఓకే.
మెల్లమెల్లగా సంఘర్షణల్ని దాటాలంటే నువ్వు అర్థం చేసుకోవడం పెరగాలి. అందుకని జీవిత ఆధ్యాత్మికత అన్నది అర్థం చేసుకునే ప్రక్రియ,
హ్మ్. ఓకే. ఓకే.
సమాజం అన్నది adjustment చేసుకునే ప్రక్రియ, సంసారం అన్నది compromise అయ్యే ప్రక్రియ.
ఓహ్! ఓకే. ఓకే. అమ్మో! అయితే compromise ఎప్పుడు కావద్దన్నావా నువ్వు?
అదే అందుకే సంసారాన్ని అర్థం చేసుకుంటే మోక్షానికి దారి అన్నారు, లేకపోతే జీవితం సంకనాకిపోతుంది.
ఓహో! మరి ప్రకృతిలో ఉంది అడ్జస్ట్‌మెంటా?
ప్రకృతిలో అడ్జస్ట్మెంటే, ప్రకృతిలో అండర్స్టాండింగ్ ఏం లేదు, అండర్స్టాండ్ చేసుకునే అవసరమే లేదు.
అండర్‌స్టాండింగా? ఆహా! అవునవును.
ప్రకృతిలో ఒకదాన్ని బౌండరీని ఇంకొకటి ఎప్పుడు, ఉదాహరణకి ఇప్పుడు జోగి ఎందుకు ఏడవో తెలుసా?
అసలు ఒకరితో ఎవరు మాట్లాడుకో. ఆ! ఆ!
భోగిని చూసి జోగికి ఒక వస్తువు అంటూ లేదు,
<chuckles> అబ్బా! అప్పుడప్పుడు ఫీల్ అయితది దాన్ని చూసి.
అది వేరు, అది వేరు, వస్తువు అంటూ లేదు దానికి,
ఆ! తెలుసా నీకు పప్ప, మనం దాన్ని ప్రేమ చేసినప్పుడు వాడు వీనికి వస్తది.
అది వేరు, అది వేరు, తాత్కాలికం మాత్రమే, అది కక్ష కట్టదు.
ఓకే. ఓకే.
తర్వాత దాని మెడ
అమ్మ అది నీకెన్నిసార్లు చూడలే పప్ప మనం విన్ని ప్రేమ చేసినప్పుడు వాడు వచ్చి వీడిని ఓపెన్ చేస్తాడు.
ఆ తాత్కాలికమే, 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 ఆ తర్వాత క్యారీ చేయవు అవి. ఫర్ ఎగ్జాంపుల్
కాసేపు అవి ఫ్రెండ్స్, కాసేపు మాట్లాడుకోకుండా కూడా 2 డేస్ ఉన్నాయి అవి మన ముందు.
ఉండని సంబంధం లేదు, అయినా సరే ద్వేషం ఉండదు, what ever it may.
తర్వాత తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అయినాయి.
అవును, ఓవరాల్ నేను ఏం చెప్పాలనుకుంటున్నా, ఇప్పుడు జోగికి ఒక వస్తువు ఉందనుకో, ఆ వస్తువు భోగి ఎత్తుకపోతే అప్పుడు జోగి ఏడుస్తుంది.
హ్మ్. ఓకే.
జోగికి వస్తువులు లేవు కనుక దానికి అది ఎప్పుడు ఎత్తుకుపోయే అవకాశం లేదు.
<laughs> ఓకే.
ఇప్పుడు మనిషి ఇప్పుడు ఒక బెగ్గర్ ఉన్నాడు అనుకో, అతను హాయిగా పడుకుంటాడు రోడ్డు మీద, ఎత్తుకుపోయేటివి ఏమీ లేవు కాబట్టి రోడ్డు మీద పడుకొని హాయిగా పడుకుంటాడు.
వాడికి ఆ! అవును.
ఒక వ్యక్తి ఇంట్లో పడుకుని భయపడతాడు, ఎందుకంటే చాలా ఉన్నాయి ఎత్తుకుపోయేవి.
సో జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ నా అనే విషయాలు తగ్గించుకోవడం తెలుస్తుంది.
హ్మ్.
జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ ప్రామిసులు చేయడం ఆపేస్తావు. జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ భాష మీద నియంత్రణ వస్తుంది. జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ ఏది పడితే అది చూడవు, తాకవు, వినవు. జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండరు జీవితానికని తెలుసుకుంటావు.
హ్మ్.
జీవితాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ నీ వంట నువ్వు చేసుకోవడం, నీ పని నువ్వు చేసుకోవడంలో పడతావు. జీవితాన్ని అర్థం చేసుకున్న కొద్దీ మూడో వ్యక్తి గురించి మాట్లాడకూడదని తెలుస్తుంది. ఇవంతా కలిపే జీవితాన్ని అర్థం చేసుకోవడం. నువ్వు ఎందుకు ఎక్కడున్నావు, ఏ క్షేత్రంలో ఉన్నావో, అక్కడ ఎలా ఉంటే బాగుంటుందో అది తెలుసుకుని జీవించడం టక్కుని తెలిసిపోతుంది. ఇక నీకు సంఘర్షణ ఉండదు. ఓవరాల్ పాయింట్ అది ఇది.
హ్మ్. ఓకే.
అందుకని compromise ఎప్పుడు అవ్వకండి. ఒకవేళ బిజినెస్లో అక్కడిక్కడ కోర్టు కేసులు అయితే compromise is good.
Okay. Okay.
కానీ వ్యక్తిగత జీవితాల్లో కుటుంబ సభ్యుల మీద compromise వచ్చిందా, సంఘర్షణ వచ్చేసింది, బాధ వచ్చేసింది, కన్నీళ్ళు వచ్చేసినాయి, ఈర్ష్య, ద్వేషం, దుగ్ధ, అసూయ ఇట్లాంటివన్నీ ఒకదాని తర్వాత వదిలేసి వెళ్ళిపో.
హ్మ్. దానికి సొల్యూషన్ ఏంటి? ఏం చెప్పినవు పప్ప? <laughs> వదిలెళ్ళాలని లేదు.
సింపుల్, అదే సొల్యూషన్.
అప్పుడు
compromise గా బాధపడింది అంతే.
ఇక బాధపడు.
ఒక ఖర్చు కొనుక్కొచ్చుకో, ఇక్కడ చైనా బజార్ దొరుకుతుంది.
యాక్సెప్ట్ చేయాలి దాన్ని. అంతేనా?
ఆ తర్వాత సంగతి.
మరేం చేయాలి?
జీవితం అర్థం చేసుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు అర్థం చేసి compromise అయ్యి
ఓకే. అయితే ఆ compromise అవ్వడంలో జీవితాన్ని అర్థం చేసుకోవడం లేదా?
ఎట్లా చేసుకుంటావు? నువ్వు నిరంతరం బాధపడుతుంటే నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు?
లైఫ్ అంటే ఇప్పుడు సంథింగ్ ఫ్యామిలీలో ప్రాబ్లమ్ వచ్చింది, రాజీ పడడం అనుకుందాం. ఇక లైఫ్ అంటే ఇదే అని అన్ని వాళ్ళు ఫీల్ అయితే
నీకంత స్కోప్ ఉండదు. అంటే కుటుంబ వ్యవస్థలో ఒక రోజు తర్వాత ఒక రోజు గడిచిపోతూ ఉంటుంది.
ఆ, ఆ,
నువ్వు ఎప్పుడు ఖాళీ కూర్చుని జీవితాన్ని అర్థం చేసుకుంటావు? మానవ సంబంధాలు అర్థం చేసుకోవాలన్నా, ఉదాహరణకి ఇంట్లో కూర్చొని అంతరిక్షాన్ని అర్థం చేసుకోగలవా?
ఇంట్లో కూర్చొని అంతరిక్షాన్ని
ఇంట్లో కూర్చొని అడవిని అర్థం చేసుకోగలవా?
చేసుకోలేము.
వెళ్ళిపోవాలి.
వెళ్ళాలి. హ్మ్.
జీవితాన్ని అర్థం చేసుకున్నవాడు బయటకు వెళ్ళవలసిందే. రకరకాల వ్యక్తుల్ని, రకరకాల సమాజాలని, రకరకాల సందర్భాలని, రకరకాల ఇష్యూస్ని వాడు ఫేస్ చేసినప్పుడే వాడి మైండ్ బ్లాస్ట్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు వాడి యొక్క మనోవైశాలతల నుంచి ఇది ఒక చిన్న కల్హో నహో సీన్ ఉంటుంది.
హ్మ్.
కల్హో నహో అని
అచ్చా! కల్ హో నా హో. ఓకే. ఓకే.
అందులో చిన్న సన్నివేశం అని చెప్పి ముగిద్దాం.
ఆ!
ఆ సన్నివేశం ఏంటి?
రేపున్నా లేకున్నా. హ్మ్.
చిన్న చిన్న విషయాలకి ఇళ్ళలో గొడవ పడుతుంటారు.
హ్మ్.
అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఇవేమంత పెద్ద విషయాలు కాదని వాళ్ళందరినీ అర్థం చేపిస్తాడు.
ఆ! ఆ! పప్పా ఏక్ సెకండ్. రైస్ పెట్టొచ్చిన వాటర్ తెచ్చినానా?
అయిపోయింది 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 అయిపోయింది.
మళ్ళీ మధ్యలో ఓకే. ఓకే.
అందరు ఆశ్చర్యపోతారు, నాకు ఇంత సమస్యలు వస్తే నువ్వు ఇంత నవ్వుకుంటే ఎందుకున్నావు అంటే, అప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చి చెప్తాడు, అతనికి మరణమే ఉంది వెరీ సూన్.
ఆ!
అతనికి వచ్చిన సమస్య ముందు మీ సమస్యలు అతనికి చిన్నగా కనిపిస్తున్నాయి.
ఓకే.
అందుకే అతను ఆ స్థితి నుంచి అతను మరణంనే అర్థం చేసుకున్నాడు కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు అతను సాల్వ్ చేయగలుగుతున్నాడని తెలుస్తుంది. అది అది సరే మరి.
<laughs> ఓకే. Okay.
So understand life, don't fight with life.
ఆ! okay. Okay. మరి ఫైట్ ఎక్కడ చేయాలి?
చేయకూడదు ఎక్కడ. నీకు అర్థమైతే ఫైట్ చేయవు నువ్వు,
ఎక్కడ చేయద్దా? ఆహా! ఓకే. మరి ఆ ఫైట్ అనే పదం ఎందుకు పుట్టింది పప్పా? నేను చేయాలనుకోవట్లేదు. కానీ తెలుసుకోవాలనుకుంటున్నా.
చేయకు. అది మళ్ళీ రేపు ఎప్పుడన్నా మాట్లాడదాం.
అవునా?
జల్దీ క్యా హై, చలో అన్నం చూసుకోపో, తినేద్దాం.
ఓకే. ఓకే. ఓకే.